నేటి కవిత సాహితీ మూర్తులందరికీ కూడా నా నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అలాగే ఆదరణీయులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో అనేక వైవిధ్యభరితమైన అంశాలు సోమవారం నుండి శనివారం వరకు మనల్ని అలరిస్తాయి. అటువంటి అంశాలకు గాను సాహితీమూర్తులందరూ కూడా అలతి పదాలతో, అలంకార ప్రయోగాలతో అనేక కవితలను వెలువరిస్తారు. అటువంటి కవితలలో తమకు నచ్చిన కవితలను ఎంచుకొని తమ యొక్క సమీక్షాభినందన అభిప్రాయ మాలికను పంపడమే నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు మనకు కవివర్యులు పంపారు. వారిలో ఎంతో ఓపికతో, ఒద్దికతో క్రమం తప్పకుండా మన గురువు గారు ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారు, అలాగే కవివర్యులు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారి సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు ఇప్పుడు మనం క్రమానుసారంగా చూసేద్దాం. మొదటగా ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి నచ్చిన కవిత కవయిత్రి అరుణ సందడి గారి కవిత. వారు రంగుల వలయం అనే అంశానికి కవయిత్రి గారు అరుణ సందడి గారు వ్రాసిన కవిత మన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి బాగా నచ్చిన కవిత. ఆగస్టు 8వ తేదీన రంగుల వలయం అనే అంశంపై కవయిత్రి గారు అరుణ సందడి గారు వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. వివిధ రంగులను ప్రస్తావిస్తూ జీవిత సత్యాలను కవితాత్మకంగా ఆవిష్కరించారు. రంగుల రంగవల్లులే జీవితమని తేల్చి చెబుతూ రాసిన పంక్తులు కవితలో చక్కగా ఒదిగిపోయాయి. నలుపు అంధకారమైన రంగుల మెరుపులకు అదే ఆలంబన అంటూ కొనసాగించారు. చీకటిలోనే వెలుగు విలువ, వెలుగులోనే చీకటి నిష్క్రమణ, పచ్చగా ఉండాలన్నా నీలాకాశం అండ కావాలని, హరితంలోనే కడుపు నిండుతుందని, అరుణ వర్ణాల రవికిరణాలే తేజస్సుకు మూలమని వివరించారు. సంద్రంలో కనిపించే నీలవర్ణం నింగిని నేలను కలిపేస్తుందని, సంధ్యారాగాలకు కెంపు వర్ణాలే అందమని వారు తెలియజెప్పారు. ఏమి లేవు రంగుల్లో, కన్నులు ఎర్రబడినా నవ్వులు వికసించినా కనిపించేవి రంగులేనని వివరించారు. ప్రకృతి అంతా రంగులమయమై ఆహ్లాదపరుస్తుంటే మనిషే లేని రంగులను పులుముకుంటున్నాడని వాపోయారు. ప్రకృతి అంతా రంగులమయమై ఆహ్లాదపరుస్తుంటే మనిషే లేని రంగులను పులుముకుంటున్నాడని వాపోయారు. ఇలా ఆద్యంతం ఆలోచనాత్మక అంశాలతో కవితను తీర్చిదిద్దిన సందడి అరుణ గారికి, నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గురువర్యులు వివరించారు. మీ యొక్క సమీక్షాభినందన ఎంతో విలువైనది, ప్రత్యేకమైనది. మీకు ప్రత్యేక నమస్సుమాంజలి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం తరపు నుంచి గురువర్యులకు ప్రత్యేక నమస్సుమాంజలి, అలాగే ధన్యవాదాలు, కృతజ్ఞతాంజలి. అరుణ సందడి గారికి అభినందనలతో మరి యొక్క సమీక్షాభినందన అభిప్రాయ మాలికని చూసేద్దాం. కవివర్యులు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి ఈ వారం నచ్చిన కవిత నగునూరి రాజన్న గారిది. నగునూరి రాజన్న గారు అలసిన మనసులు అనే అంశానికి శీర్షిక పేరుకు రాజు అనే శీర్షికతో వ్రాసిన కవిత డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి ఈ వారం నచ్చిన కవిత. మరి దానిపై సమీక్ష అభినందన. ఈ వారం నాకు నచ్చిన కవిత నగునూరి రాజన్న గారి అలసిన మనసులు అనే అంశానికి గాను పేరుకు రాజు అనే శీర్షికతో వ్రాసిన కవిత. రైతే రాజు అనేది చెప్పుకోవడానికి కానీ, చేతల్లో కానీ, వారి జీవితాల్లో కానీ ఎక్కడా కనబడదు. వారందరూ భువనానికే బువ్వ పెడుతున్నారు. వారందరూ భువనానికే బువ్వ పెడుతున్న రైతన్నలు. కానీ తన డొక్క కూడా 5 ఏళ్ళు నోట్లో పెట్టుకొని నింపుకోవాలని ఎల్లకాలం ఎదురుచూపులే. తన డొక్క కూడా నిండదు. సకాల వర్షాల రాకకై ఒకవేళ వచ్చి పడినా ఆరా దళారీల మోసాలు, నడ్డి విరిగే వడ్డీలంటూ ఎంతో ఆవేదన వ్యక్తం చేయడం నిజంగా హృదయంగా సత్యాన్ని వ్యక్తీకరించిన వీరి విధానం నాకు నచ్చింది. మరొక చోట అంటారు, మాయమవుతున్న పచ్చదనం మానవ అలసత్వానికి మాలిన్య కాలుష్యాలు కాసారం, మారిపోతున్న క్రమబద్ధ వర్షపాతం అంటూ ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ కూడా కల్తీలు నిండిన విత్తనాలు ఫలితమే అని, కీటకనాశినులు అదృష్టం కొద్దీ అన్నీ దాటుతున్న అకాల వర్షాల అవాంతరాలు ఎవరు తీర్చారు, ఎవరు ఆర్చారు? ఈ అన్ననాదం ఎవరు వింటారు, ఈ ఆర్తనాదం ఎవరు వింటారు అని వాపోతారు. ఇంకొక చోట అంటారు, పేరుకు కితాబు ఇచ్చుడే కానీ రాలనీయరు రాలనీయరు కాసులు అంటూ ప్రతిపక్షమైన అధికారపక్షమైన ముసలి కన్నీరే అంటూ వ్యవస్థనే నిలదీశారు రాజన్న గారు. అలతి పదాలతో మంచి పదబంధాలతో క్లుప్తంగా సంక్షిప్తంగా ఇంత మంచి కవిత రైతన్న సోదరులపై అందించిన నగునూరి రాజన్న గారికి అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే ఇంత మంచి కార్యక్రమంతో మమ్మల్ని అందరినీ అలరిస్తున్న గౌరవనీయులు సేనాధిపతి గారికి మరియు లక్ష్మయ్య గారికి మరియు కార్యనిర్వాహకురాలు మెరుగు అనురాధ గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు మరియు ధన్యవాదాలు అంటూ చక్కని సమీక్ష అభినందనని డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారు మనకు అందించారు. డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి కృతజ్ఞతాంజలి తెలియజేస్తూ, అలాగే నగునూరి రాజన్న గారికి నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం తరపు నుంచి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ వారం తమ సమీక్షాభినందన పొందిన అరుణ సందడి గారికి, నగునూరి రాజన్న గారికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ, గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, కవివర్యులు డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి ప్రత్యేక నమస్సుమాంజలి మరోసారి తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా మీకు నచ్చిన కవితపై సమీక్షాభినందన ప్రతి వారం పంపగలరని పదే పదే మిమ్మల్ని వినమ్రంగా కోరుతూ, మీ యొక్క అభినందనలను, శుభాకాంక్షలను సమూహంలో మరియు యూట్యూబ్ లింక్ వచ్చిన వెంటనే దానిని వీక్షించి కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభినందనలను, శుభాకాంక్షలను, సలహాలను, సూచనలను మీరందరూ కూడా పంపించగలరని మనవి చేస్తూ, వచ్చే వారం నేటి కవిత నాకు నచ్చిన కవితాంశంలో తిరిగి కలుసుకుందామని అప్పటి వరకు సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.